యేసు రక్తమే జయం. హల్లెలూయా. నేను ప్రారంభిస్తున్నాను, ఎప్పుడు ఆఫ్ చేస్తున్నా తెలియదు. ఐదు నిమిషాలకి నేను ఐదు నిమిషాలకి అటు చెప్పాను కదా. యిర్మీయా ప్రవచించిన ప్రవచన గ్రంథము నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. వద్దొద్దు, పదిహేడవ వచనం. ఆమె చాలు, నా వైపు చూడండి, మా నా వైపు చూడండి, జాగ్రత్తగా వినాలి. ఆమె నా మీద తిరుగుబాటు చేశాను. మీరు గమనించాలి ఈ మాట చక్కగా. ఆమె నా మీద తిరుగుబాటు చేశాను. ఇక్కడ మూడు శబ్దాలు మనం గమనించాలి, మూడు శబ్దాలు గమనించాలి. ఆమె అంటే ఎదురున్న వ్యక్తి, నా మీద అంటే నాను నేను తిరుగుబాటు చేసింది. ఈ మాట ఎవరికి చెప్తున్నాడు? ఇక్కడ మూడు విషయాలు, ముగ్గురు ముగ్గురు మనుషులు కనపడుతున్నారు మనకి. ఎంతమంది కనపడుతున్నారు? ముగ్గురు. ఈ ముగ్గురు మాట్లాడుతున్నటువంటి ఆ ముగ్గురు విషయాలు ఎలా మనకు అర్థమవుతాయి అంటే, ఇప్పుడు మధ్యలో ఒక వ్యక్తి ఉన్నాడు, పక్కన ఇంకొక వ్యక్తి ఉంది. ఇక్కడున్న వ్యక్తి ఏమంటున్నాడంటే ఎదురున్న వ్యక్తితో ఆమె, గమనించండి మీరు, ఆమె నా మీద తిరుగుబాటు చేసింది అని ఎదురున్న వ్యక్తితో చెప్తున్నాడు. అంటే ఇక్కడ ముగ్గురు అవపడుతున్నారా లేదా? ముగ్గురు అవపడుతున్నారు కదమ్మా. నేను వాక్యం చెప్తుంటే మీకు వినాలని ఆశ కలగాలి, మీరు జాగ్రత్తగా గమనించండి. ఎవరు ఈ మాట చెప్తున్నారంటే యెహోవా యిర్మీయాతో ఈ మాట చెప్తున్నాడు. యెహోవా యిర్మీయాతో ఈ మాట చెప్తున్నాడు. ఎవరు గురించి చెప్తున్నాడు? ఎవరు గురించి చెప్తున్నాడు? మన గురించి చెప్తున్నాడు. అర్థమైంది మీకు? మన గురించి చెప్తున్నాడు. ఇంకో అది పాత నిబంధనలు రాసిన మాటలు కదా. మరి ఇప్పుడు మనం ధ్యానం చేసుకోవాలిగా, మనకు పోల్చుకోవాలి ఆ మాటలు. ఎవరికి పోల్చుకోవాలి? అప్పుడు జరిగిన విషయాలు, అప్పుడు జరిగిన ప్రవచనాలు ఇప్పుడుకి మనకి ఆశీర్వాదం అదే, మనకు పోల్చుకోవాలి. ఎట్ట తిరుగుబాటు చేసింది? దేవుని మీద తిరుగుబాటు చేసిందట. పద్నాలుగు వచ్చిన ఇప్పుడు చదవండి. యెరూషలేమా, నీవు రక్షించబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకొనుము.
అమ్మా, దేవుని వాక్యం చెప్తుంది, ఆమె అంటే యెరూషలేము. గమనించండి మీరు, ఆమె అంటే యెరూషలేము. మీరు చాలా చక్కగా వినాలి వాక్యం. యెరూషలేము యెహోవా మీద తిరుగుబాటు చేసింది. యిర్మీయాకు యెరూషలేము నా మీద తిరుగుబాటు చేసిందని యెహోవా చెప్తున్నాడు. క్లారిటీ వచ్చింది మీకు ఇప్పుడు? చక్క క్లారిటీగా వచ్చిందా? అంటే ఆమె అంటే ఒక పట్టణం, ఒక పట్టణం అంటే ప్రజలు. గమనించండి, ఎవరంట? పట్టణం అంటే ప్రజలు. ప్రజలు ఉంటేనే పట్టణం, మనుషులుంటేనే ఊరు, మనుషులు లేకపోతే వాళ్ళ కాడు, అంతే కదా. అయితే ఈ యెరూషలేము ప్రజలు ఎవరికి వ్యతిరేకంగా తిరిగారు తమ్ముడు చెప్ప? దేవునికి వ్యతిరేకంగా తిరిగారు. మీరు ఒకసారి గుండె మీద చేసుకొని, ఏ విషయంలోనైనా నువ్వు దేవునికి వ్యతిరేకంగా తిరిగావా పరిశీలన చేసుకో. పరీక్షించుకోవాల్సిన సమయం ఇది, పరిశీలన చేసుకోవాల్సిన సమయం ఇది, పరీక్షించుకోవాల్సిన సమయం ఇది. అయితే ఈ వ్యతిరేకం చేసిన ఈమెకు ఇరవై వచనంలో ఏ విధంగా సమస్య వస్తుందో ఒకసారి మీరు చదవయ్యా. కీడు వెంట కీడు వస్తుంది. చాలు, మాట వినకపోతే ఆమెకి ఏమొస్తుందట? కీడు ఎమ్మటి కీడు ఎమ్మటి. అదేంటి? సమస్య ఎమ్మటి సమస్య వస్తుంది, బాధ ఎమ్మటి బాధ వస్తుంది, దుఃఖం ఎమ్మటి దుఃఖం వస్తుంది, నష్టం ఎమ్మటి నష్టం వస్తుంది. ఎందుకని కన్నీళ్ళు ఎమ్మటి కన్నీళ్ళు వస్తున్నాయి అంటే ఆమె ఎవరికి వ్యతిరేకంగా నిలబడింది? ఎవరికి తిరుగుబాటు చేసింది? అమ్మ, నేను చెప్పింది అర్థమవుతుంది మీకు? ఎవరికి వ్యతిరేకంగా లేసింది? దేవునికి. దేవునికి వ్యతిరేకంగా లేయటం వలన ఏం జరుగుతుంది? కీడు ఎమ్మటి కీడు వస్తున్నది, కీడు ఎమ్మటి కీడు వస్తున్నది. ఆయన అంటాడు, ఎందుకు కీడు వచ్చింది తెలుసా? ఇరవై రెండవ వచనంలో, నా జనులు అవివే అవివేకులు, వారు నన్నెరగరు, వారు మూడులైన పిల్లలు. గమనించమ్మా, గమనించమ్మా. ఏంటంట? ఎవరు వాళ్ళు? బయట వాళ్ళు కాదు. మళ్ళీ ఇక్కడ మీరు బాగా గమనించాలి, ఇక్కడ లోకంలో ఉన్నోళ్ళు కాదు, యేసు ప్రభు తెలియని వాళ్ళు కాదు, దేవుని బిడ్డల కాని వారు కాదు. ఇక్కడ ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన?
ఎవరంట? నా జనులు. గమనించండి మీరు బాగా. నా జనులు అవివేకులు, వారు నన్ను ఎర్రగరు, వారు మూడులై మూడులైన పిల్లలు, వారికి తెలివి లేదు. రాత్రి దీని మీదనే మనం మాట్లాడాం. అది యెషయా ప్రవచన గ్రంథం. ఇదంతా రాత్రి చెప్పాలా? గమనించండి, దేవుడు అంటున్నాడు తెలివి లేదంటున్నాడు. తెలివి లేకపోతే ఏం జరుగుద్ది? మూర్ఖత్వం వస్తుంది. ఏమొస్తుంది? తెలివి లేకపోవటం వల్ల మూర్ఖత్వం వస్తుంది. మూర్ఖత్వం వల్ల ఏమొస్తుంది? నష్టం వస్తుంది. ఇప్పుడు మీరు గమనించండి జాగ్రత్తగా. నా ఆమె ఆమెకి ఏం చేస్తుందంట ఆమె? చెప్పండి, ఏం చేస్తున్నామా ఆమె? దేవుడు చెప్తున్నాడు అన్నమాట, ఆమె నా మీద తిరుగుబాటు చేశాను గనుక. చాలు, వాళ్ళు తిరుగుబాటు చేశారు, ఆమె తిరుగుబాటు చేసింది. రెండవది, తిరుగుబాటు చేయటానికి తిరుగుబాటు చేయటం వలన ఏమొస్తుందంటే పంతొమ్మిది వచనములో, నా కడుపు నా కడుపు నా అంతరంగములో నాకెంతో వేదనగా ఉంది, నా గుండె నరములు నా గుండె కొట్టుకొనుచున్నది, తాళలేను, నా ప్రాణం బాకానాదం వినబడుచున్నది కదా, యుద్ధ ఘోష నీకు వినబడుచున్నది కదా, కీడు వెంట కీడు వస్తున్నది. నా మాట వినండి, జస్ట్ ఐదు పది నిమిషాలు ప్రార్థన చేస్తా. ఆ మాట అమూల్యమైన మాటలు చెప్తున్నాను, వినండి. కీడు ఎమ్మటి కీడు ఎందుకు వస్తుంది? నీ గుండె ఎందుకు కొట్టుకుంటుంది? నీ నరాలు ఎందుకు వణుకుతున్నాయి? కారణమేమై ఉంది? సమస్య ఏంటి? వాక్యం చెప్తుంది, నా కడుపులో, నా కడుపులో, నా అంతరంగములో నాకెంతో వేదనగా ఉంది, నా గుండె కొట్టుకుంటుంది. గుండె ఎందుకు కొట్టుకుంటుంది వేగంగా? శత్రువు ముట్టడి దెబ్బేశాడు, చెట్టుడు శత్రువు నలుమూలలో కవలించి వేశాడు. ఆనాడు ప్రజలకు ప్రజలే శత్రువులు, ఈనాడు మన శత్రువు సాతాను. ఎవరట? మన శత్రువు సాతాను మన చుట్టూ ఆవరించి ఉన్నాడు, మనల్ని నాశనం చేయటానికి సిద్ధముగా ఉన్నాడు. ఏం చేయటానికి? నాశనం చేయడానికి సిద్ధంగా మీరు గమనించలేకపోతున్నారు, మీరు అబ్జర్వ్ చేయలేకపోతున్నారు. అందుకే యెరూషలేము అనే పట్టణం ఆనాడు ఎదురు తిరిగింది దేవుడికి. ఈరోజు మనం కూడా దేవుడికి, అమ్మా సైలెంట్ గుండు కాసేపు తర్వాత ఇద్దాం డబ్బులు. ఈరోజు మనము కూడా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నాం. మనం దేవునికి వ్యతిరేకంగా ఉండటం వల్ల కడుపులో భయం జ్వరపడ్డది. ఏం జ్వరపడ్డది? కడుపులో భయం జ్వరపడ్డది. గుండె ఏమైపోతుంది? కొట్టుకుంటా ఉంది. ఎవరైనా సరే మన పిల్లలు మన ముందు సాక్ష్యం చెప్తుంది, ఆ తేలగల్లేసినప్పుడు అసలు ఎంత బాధ, వర్ణాతీతం. బయట ధైర్యం కోల్పోతాం. మా పిల్లగాడు ఒకరోజు మా ముందు ప్రార్థన చేసుకుంటుంటే రెండు మూడు సార్లు పడిపోయాడు. కన్నీళ్ళతో ఏడ్చి ప్రార్థన చేశాం అంతే. సల్మాన్ కూడా ఉన్నాడు. ఏడుస్తూనే మనం, ఇంకేం లేదు. ప్రార్థనలో అరగంటలో రెండు సార్లు మూడు సార్లు పడిపోయాడు సోయి లేకుండా, అటుకొట్టి ఇటుకొట్టి. ఆ వేదన, ఆ బాధ, ఎంత భయం, కడుపులో గుండె దడదడలాడింది. ఒక్కొక్కరికి బీపీ రేజ్ అయిపోయి అడ్డం పడతారు, ఒక్కొక్కరు బీపీ లో అయింది, చేతులు కాళ్ళు చల్లగా పడిపోతారు. ఈ శ్రమ ఎందుకు వచ్చిందో తెలుసా? ఈ కీడు ఏమంటే కీడు ఎందుకు వస్తుందో తెలుసా? దేవుడైన యెహోవాకి నువ్వు ఎదురు నడిచావు. ఏం చేసావంట? దేవుడైన యెహోవాకి నీవు ఎదురు నడిచావు. అది అప్పుడు రాలా. నీకు విత్తనం వేయగానే పంట రాదో, పాపం చేయగానే ఫలితం రాదో, మంచి చేయగానే సమాధానం రాదో. దానికి సమయం ఉంటుంది, దేవుడు అవకాశం ఇస్తాడు. ఆ ఫలితం వచ్చినప్పుడు నువ్వు తట్టుకోలేవు, ఆ శ్రమ వచ్చినప్పుడు నువ్వు తట్టుకోలేవు. నీ గుండె కదిలిపోతే, నరాలు కొట్టుకుంటాయి, భయం వేస్తా ఉంటది, ఏం జరిగిందో తెలియదు. నీ హృదయం అంతా కదిలిపోద్ది. దేవుడు మాట్లాడుతున్నాడు, నీకు శ్రమ రాబోతుంది, కీడు ఎమ్మటి కీడు వస్తుంది, గమనించుకో, ఇప్పుడైనా గుర్తించుకో. దేవుని వాక్యము యెరూషలేము పట్టణానికి ఈ విధంగా యిర్మీయా ప్రవక్తను పెట్టి సంధిస్తున్న బాణాలి, తెలియజేస్తున్న ప్రాణాలి, నా ప్రజలకు ఏమి లేదు, తెలివి లేదు, మూర్ఖులంట వాళ్ళు. ఏమయ్యారు? మూడులైన పిల్లలు. నా ప్రజలకు తెలివి లేదు, మూడులైన పిల్లలు. మూడులైన పిల్లలు పాస్టర్ గారు చెప్పిన వినరు. అర్థమవుతుంది మీకు? పాస్టర్ గారు చెప్పిన వినరు. కారణం ఏంటి తెలుసా? మూర్ఖత్వం. ఏకత్వం అది? మూర్ఖత్వం. అందుకనే ఈ తెలివి లేని దానికి, తిరుగుబాటు చేసేదానికి కీడు ఎమ్మటి కీడు వస్తుంటే గుండె దడబడుతుందట. నరాలు షేక్ అవుతా ఉన్నాయి గుండెలో. ఏమవుతున్నాయి? నరాలు షేక్ అవుతాయి. అదే బైబిల్ రాయబడిన మాట, నా అంతరంగములో నాకెంతో వేదన కలుగుతుంది. వేదన కలగదా? సమస్యలు వస్తున్నప్పుడు వేదన కలగదా? ఆరోగ్యం కరెక్ట్గా లేనప్పుడు వేదన కలగదా? అయ్యో పెద్దవాళ్ళు అనుకుంటారు, అయ్యో నేను చచ్చిపోతే నా పిల్లలు ఏమైపోతారో, ఈ సమాజంలో నా పిల్లలకి తెలివి లేదు, జ్ఞానం లేదు, ఇంకా నేను పెళ్ళిళ్ళు చేయలేదు, పెళ్ళిళ్ళు అయితే పిల్లలు పుట్టలేదు, అమ్మో నేను చచ్చిపోతే నా పిల్లలకి పురుడు ఎవరు పోయాలి? ఇటువంటి వేదనలు లేవా?
ఈ బాధలు వ్యాధులు ఎందుకు వచ్చాయో తెలుసా? ఈ టెన్షన్ ఎందుకు వచ్చాయో తెలుసా? నువ్వు దేవుని పిల్లవయ్యి నువ్వు దేవుని పిల్లగా ఉండకుండా మూడు రాలుగా ఉన్నావు. ఎలా ఉన్నావు? మూడు రాలుగా ఉన్నావు. అలా ఉండుట వలన, మూర్ఖుడిగా ఉండుట వలన దేవుని వాక్యం చెప్తా ఉంది, దేవుని మాటకు మనం లోబడాలని. ఎవరి మాటకు లోబడాలని? దేవుని మాటకు లోబడాలి. అందుకే ఏమవుతుందంటే అంతరంగంలో ఏం కలుగుతుంది? వేదన కలుగుచున్నది, గుండె నరములు నా గుండెలో కొట్టుకొనుచున్నది, తానలేను, నా ప్రాణం బాకానాదములు వినబడుచున్నది, అదా యుద్ధఘోష నాకు వినబడుచున్నది. యుద్ధఘోష అంటే కష్టాలు, శ్రమలు, దుఃఖం, ఆందోళన, ఏమైందో తెలియని పరిస్థితి. ఇవన్నీ ఎందుకు కలుగుతున్నాయి మన జీవితాల్లో అంటే అంటే ఎందుకు కలుగుతున్నాయి? ఆమె నా మీద తిరుగుబాటు చేసింది. అయితే ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి? అయితే మనం ఏం చేయాలో అక్కడ క్లియర్ కట్ చెప్పేశాడు. పద్నాలుగు వచ్చిన ఇప్పుడు చదవండి. యెహోవా యెరూషలేమా, నీవు రక్షించబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకో. ఏం చేయాలమ్మా? ఈ పోవాలి అంటే, ఈ బాధలు పోవాలి అంటే, ఈ సమస్యలు పోవాలి అంటే, ఈ గుండెలో దడ పోవాలంటే, హృదయంలో వేదన పోవాలంటే, ఈ దుఃఖము తగ్గాలి అంటే నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? నీ నువ్వు చెడుతనమును కడిగి వేసుకోవాలి. నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకోవాలి. ఎక్కడా చెడుతనం ఎక్కడుంది? హృదయములో ఉంది కనుకే దేవునికి నీవు వ్యతిరేకంగా నిలిచావు. వ్యతిరేకంగా నిలిచావు కాబట్టే కీడు ఎమ్మటి కీడు నీకు వస్తుంది. ఆ కీడు వచ్చినప్పుడు నువ్వు తట్టుకోలేకపోతున్నావు. ఆ శ్రమ వచ్చినప్పుడు తట్టుకోలేకపోతున్నావు. దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు, నా పిల్లలు మూర్ఖులు. ఎవరట? మూర్ఖులు. గనుక చెప్పింది వెనక ఈ విధమైన మూర్ఖత్వములో ముందు ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇదిగో నీ హృదయములో ఏంటంట? నీ హృదయములో చెడితనాన్ని ఏం చేయాలి? నువ్వు కడుక్కోవాలి, శుభ్రం చేసుకోవాలి. అప్పుడు నీకు రక్షణ. మోకరించండి. ఎప్పుడు నీకు రక్షణ? నీ హృదయాన్ని కడుక్కున్నప్పుడు నీకు రక్షణ. ఎప్పుడు నీకు రక్షణ? నీ దేవుని సన్నిధిలో మార్పు చెందినప్పుడు నీకు రక్షణ. ఎప్పుడు నీకు రక్షణ? ఒప్పుకుంటే రక్షణ. అది నాన్న. ఎప్పుడు నీకు రక్షణ? కీడు ఎమ్మంటే కీడు వస్తుంది. నా గుండె వేదనతో కమ్ముకుంటుంది.
ప్రతి గుండె కన్నీరు మైపోవాలి. మధ్యాహ్న కాల సమయంలో ప్రభు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. నీ హృదయాన్ని శుద్ధీకరించుకోమంటున్నాడు. నీ అంతరంగాన్ని పరిశీలన చేసుకోమంటున్నాడు. పవిత్రత నీకు అవసరం అంటున్నాడు.
ఇదిగో ఆమె నాకు వ్యతిరేకంగా నిలిచి, యిర్మీయా, యిర్మీయా, ఆమె నాకు వ్యతిరేకంగా నిలిచి, అందుకే దాని కీడు కీడు వస్తుంది, అందుకే దాని గుండె కొట్టుకుంటుంది.